ఆరవ శ్లోకము. న తద్భాసయతే సూర్యః న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఇందులో ఏం చెప్తున్నారంటే మన భూలోకాన్ని ప్రకాశింపచేసేది సూర్యుడు చంద్రుడును. ఎందుకంటే ఆ సూర్యుడు రాకపోతే మనకి వెలుగు లేదు, రాత్రిపూట చంద్రుడు ఉదయించిందే మనకి వెన్నెల లేదు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే నా పరంధామం ఏమైతే ఉందో, మనం ముందు ఆ పరంధామం గురించి తెలుసుకోవాలి కదా, చేరాల్సిన పరంధామం యొక్క లక్షణాలు చెప్తున్నారనమాట. అది స్వయం ప్రకాశకము. అక్కడ సూర్యుడు కానీ చంద్రుడు కానీ దాన్ని ప్రకాశింపజేయరు, చేయాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటి, ఏదో ఒక ఉపాయంతో ఈ సాధన ద్వారా అక్కడికి చేరారనుకోండి, ఇంకా వాళ్ళకి పునరావృత్తి లేదు. ఈ సంసార చక్రంలో పడి జనన మరణ పరంపర ఇవన్నిటిలో కూడా పాల్గొనాల్సిన అవసరం లేదు. వీటి నుంచి విముక్తి పొందుతారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రావడము అన్నది ఉండదు. చక్కగా ఆనందో బ్రహ్మలో ఐక్యమైపోయి చక్కగా శాశ్వతమైన ఆనందాన్ని పొందుతారు అని చెప్తున్నారనమాట. ఏడవ శ్లోకము. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనఃషష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. ఇంకా ఈ సగుణ బ్రహ్మమైన ఆయనలోట చాలా రకాల మాయా సంపర్కం వల్ల, అంటే ఆయన తన మాయ ద్వారా చాలా విభాగాలు సృష్టించారు. అలా అందులో సృష్టింపబడిన వాళ్ళే జీవులుగా, కర్తలుగా, భోక్తలుగా వ్యవహరిస్తున్నారట. అంటే ఆ పరమాత్మ చైతన్యము మనలోకి ప్రవేశించినప్పుడు, ఉపాధిలోకి ప్రవేశించినప్పుడు, శరీరంలోకి ప్రవేశించినప్పుడు, అది బుద్ధి మీద పడినప్పుడు బుద్ధి ఏమనుకుంటుంది, ముందు కనిపిస్తున్న శరీరాన్ని చూసి ఆ చైతన్యం వల్ల చేతన పొంది ఓహో నేను ఈ శరీరాన్ని అనుకుంటా అనుకుంటుంది. కానీ ఆ శరీరంలోకి ఆ చైతన్యం లేకపోతే చేతనే లేదు, ఆ బుద్ధికి ఏ రకమైన చేతన లేదు, చింతన లేదు. అందుకని తను ఆ చైతన్యంలో భాగాన్ని, చైతన్యం యొక్క అంశాన్ని అని తెలుసుకున్నప్పుడు వాళ్ళు జీవభావాన్ని కోల్పోతారన్నమాట. ఎప్పుడైతే చైతన్యంతో కూడిన బుద్ధి తాను ఈ ఉపాధితో మమేకం చెందుతుందో, తానే ఉపాధిని అనుకుంటుందో దానిని జీవభావం అంటారనమాట. అలాగే తన జ్ఞానేంద్రియాలు, శరీరంలో ఉన్న జ్ఞానేంద్రియాలు, మనస్సు, ఆ ఇంద్రియాలని వీటిల్ని ఆకర్షించుకుంటూ మళ్ళీ దాని ద్వారా కర్మలు చేస్తూ విషయాల పట్ల పరుగులు పెడుతూ ఒక దేహంలో నుంచి ఇంకో దేహంలోకి మారుస్తూ వెళ్తూ ఉన్నాడనమాట జీవభావం పొందినప్పుడు, అంటే తను ఉపాధి అనుకున్నప్పుడు. దీనిని బీట్ చేయాలి అంటే కనుక ఆత్మ చైతన్యం యొక్క, తాను ఆత్మ చైతన్యంలో అంశని, ఆ పరమాత్మ చైతన్యం యొక్క అంశని అని తెలుసుకోవాలి. ఎనిమిదవ శ్లోకము. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్. ఇప్పుడు ఈ దేహము, ఇంద్రియము, ఇది మొత్తానికి అధిపతి ఎవరు? మనం జీవుడు అని చెప్పుకున్నాం కదా. నాది ఈ శరీరం అనుకున్నవాడు జీవుడు. అయితే కొత్త శరీరంలోకి వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడు? పాత శరీరాన్ని విసర్జించినప్పుడు ఇంద్రియాలను, అంటే సూక్ష్మ ఇంద్రియాలని, స్థూల శరీరంలోని ఇంద్రియాలని వెంట పెట్టుకుని, అంటే అందులో ఉన్న భావనని వీటన్నిటిని పెట్టుకుని వచ్చేటప్పుడేమో వీటన్నిటితోటి వస్తాడు. వెళ్ళిపోయేటప్పుడు ఈ 6 ఇంద్రియాలు అంటే లోపల ఉన్న మనస్సు, వీటిల్లో భావనలు, వీటన్ని పట్టుకుని వెళ్ళిపోతాడు. ఫర్ ఎగ్జాంపుల్, అడవిలో గాలి వీస్తుందనుకోండి, ఆ గాలితో పాటు దానితో పువ్వుల గంధాలు, రకరకాల గంధాలన్నీ ఎలా మోసుకుని వస్తుందో అలాగే ఈ ఆత్మ అన్నది ఒక శరీరంలోనికి ఇంకో శరీరంలోకి ఆ వాసనలను పట్టుకుని, సూక్ష్మ శరీరం యొక్క వాసనలను పట్టుకుని వెళ్తుందన్నమాట. అలా ఆ గాలి ఎలా ప్రయాణిస్తుందో జీవుడి యొక్క ప్రయాణం కూడా ఒక దేహంలోకి ఇంకో దేహంలోకి అలాగా ఆ జన్మలో చేసుకున్న వాసనల్ని మరో జన్మలోకి తీసుకెళ్తూ అలా ప్రయాణం చేస్తూ ఉంటాడు జీవభావం కోల్పోనంత వరకును. 9వ శ్లోకము. శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్ఠాయ మనశ్చాయం విషయానుపసేవతే. ఇప్పుడు జీవుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా విన్నది ఉందనుకోండి, దాన్ని చెవిని తను ఉపాధిగా తీసుకుంటే శబ్దాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అలాగే కన్ను ద్వారా చూస్తూ ఉంటాడు రూపాన్ని, తర్వాత చర్మం ద్వారా స్పర్శని, నాలుక ద్వారా రుచిని, ఇలా ముక్కు ద్వారా ముక్కుని ఉపయోగించినప్పుడు వాసనని, ఇలా అన్నీ ఆస్వాదిస్తున్నాడు కదా. ఈ మనసుని ఉపాధిగా స్వీకరించినప్పుడు అనిపిస్తోంది? ఈ ఐదుటి ద్వారా పొందినదే కాక వీటి వల్ల వచ్చే రాగద్వేషాలు, అంటే నచ్చింది వస్తేనేమో రక్తి అనురాగము, నచ్చింది రాకపోతే ఏమో ద్వేషము, ఇలాంటి ద్వేషాది విషయాలను కూడా అనుభవిస్తున్నాడు మనసు వరకు వస్తే. ఈ వాసనలే నెక్స్ట్ బర్త్కి తీసుకెళ్తాడనమాట. 10వ శ్లోకము. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. ఇప్పుడు ఈ జీవుడు దేహంలో ఉన్నప్పుడు కానీ, సుఖ దుఃఖాలు మోహాలు ఇవన్నీ అనుభవిస్తున్నప్పుడు కానీ, లేదా శరీరం విడిచిపెడుతున్నప్పుడు కానీ అజ్ఞానులైన వాళ్ళు గుర్తించలేరట. వాళ్ళు ఏమనుకుంటారు? దేహము, ఇంద్రియాలు, మనసు ఇవే నేను అని అనుకుంటారు. ఇంకా రకరకాల వ్యామోహాల్లో చిక్కుకుపోతారు. అసలు వాళ్ళ ఆత్మ జ్ఞానం, ఆత్మ చైతన్యం యొక్క అనుభవం వాళ్ళకి కలగదు. అందుకని అలాంటిది ఒకటి ఉంది అని కూడా వాళ్ళు ఎప్పుడూ అనుభవించలేదు. కాబట్టి వాళ్ళు ఈ శరీరము, మనసు, బుద్ధి ఇవన్నీ వాళ్ళకి ఏదైతే అనుభవంలోకి వచ్చిందో అదే ఉందనుకుంటారు కదా. అలా వాళ్ళకి ఇవేమీ తెలియదు, వాళ్ళందరూ అజ్ఞానులు అని చెప్తున్నారనమాట. అలాగే ఏది నిత్యమైనది, ఏది అనిత్యమైనది, ఆత్మ అనాత్మ విచారణ కానీ, శాశ్వతమైనది అశాశ్వతమైనది అని విచారణ కానీ ఈ అజ్ఞానులకి తెలియదు. ఎవరైతే దీనిని చూడగలరో వాళ్ళు కేవలం వివేక జ్ఞానం కలవారు మాత్రమే. అంటే వివేక జ్ఞానం ఎవరైతే సంపాదించుకున్నారో సాధన ద్వారా ఈ ఇంద్రియాలకి శరీరానికి అతీతంగా ఉన్న ఆత్మచైతన్యాన్ని ఎవరైతే దర్శించగలిగారో, అనుభవించగలిగారో అలాంటి జ్ఞానులు మాత్రమే దీనిని తెలుసుకోగలరు. ఈ ఆత్మ యొక్క రాకడ, ప్రాణం యొక్క పోకడ ఇవన్నీ కూడానన్నమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.